బోధవ్యం చ వికర్మణః. అకర్మణశ్చ బోధవ్యం. గహనా కర్మణో గతిం.
రహస్యములను అవగాహన చేసుకొనుట మిక్కిలి కఠినము. అందుచేత కర్మ అననేమో, వికర్మ అననేమో, అకర్మ అననేమో మానవుడు చక్కగా ఎరుగవలెను.
కర్మ అంటే మనము చేసే పాపం. ఎప్పుడైనా ఇంట్లో ఎవరైనా మన కర్మరా బాబు విన్నారా ఎప్పుడైనా? స్కూల్లో కానీ ఎక్కడైనా విన్నారు కదా. కర్మ అంటే మనం చేసే పాపం కాదు కర్మ అంటే. కర్మ అంటే పని. ఏం కర్మ చేశాను రో బాబు అంటే ఏం పని చేసినాను రా నాయనా ఇంతగా బాధపడుతున్నాను అని. మీకు వర్బ్స్ తెలుసు కదా, good, better, best. Good, better, best. ఇప్పుడు కర్మ, ఇది కర్మ. ఇక్కడ దీన్ని పని, పనినే బెటర్గా చెప్తాం. తర్వాత బెస్ట్గా దేన్ని చెప్తామంటే ధర్మం. మీరు చేయాల్సిన పని ఏంది? మీ కర్మ ఏంటి? మీ ధర్మం ఏంటి? అంతే. మీరు ఇంటికి పోయి మీ అమ్మకి కానీ మీ నాయనకు కానీ మీ అవ్వ తాతలు ఎవరైనా సరే ఏంద్రా నా కర్మ అని అంటే కనా ప్లీజ్ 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 అట్లా అనద్దు. కర్మ అంటే బాధపడేది కాదు, ఏం పని అని అర్థం అంతే అని మీరు చెప్పాలి. కర్మలను అర్థం చేసుకోవడము ఎవరి వల్ల కాదు అని అంటారు. కానీ కర్మలను అర్థం చేసుకోవడం చాలా ఈజీ. ఇప్పుడు మీ మార్కులు తగ్గినాయంటే కారణం ఎవరు? మీరు చేయాల్సిన పని సరిగా చేయలేదు అనేది మీరు తెలుసుకోవాలి. అలా తెలుసుకునే జ్ఞానాన్ని మనం పొందాలి. అంటే నేనేం చేసినా, ఎందుకు నాకు ఈ మార్కులు ఇలా వచ్చాయి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలా. అలానే ఇక్కడ భగవద్గీతలో ఏం చెప్తున్నా అంటే కర్మ అంటే నువ్వు తెలుసుకోవాలంటే అకర్మ వికర్మ అంటే ఏం చేసినావు, ఏం చేయలేదు, ఎటువంటి పని చెయ్యాలి అన్న విషయాల్ని మనం తెలుసుకోవాలి అని చెప్తున్నాడు. దీనికి ఒక కథ ఉందన్నమాట. అనవసరంగా ఇంకొకరి మీద నిందలేయకూడదు, అనవసరంగా కొన్ని చేష్టలు చేయకూడదు, చేయాల్సిన టైంలో మనం ఏం చేయాలనో దాన్ని చేయకోకుండా ఇంకో పని చేయరాదు.
ఇలాంటివి మనం తెలుసుకోవాలి. ఒక బల్బ్ ఉందనుకోండి, తప్పని కింద పడిపోయింది. నేను ఊరికే ఇలా చెయ్యి ఇలా అన్నాను, అక్కడి నుంచి చూసేవాడికి నేను బల్బు మీద చేయి పెట్టినట్లు కనిపిస్తుందా? కనిపిస్తుంది. కానీ నేనైతే టచ్ చేయలేదు, కానీ అది పడిపోయింది, యాక్సిడెంటల్గా అది పడిపోయింది. కానీ అక్కడ కిటికీలో నుంచి ఒకరు చూసి అది ఎవరు పగల కొట్టారు, ఆయనకి నిజం సత్యం తెలుసా? తెలియదు. కానీ కొన్ని సందర్భాల్లో మన ఇంద్రియాలు కూడా మనకి మోసం చేస్తాయి. కాబట్టి యథార్థాన్ని తెలుసుకోకోకుండా పని చేస్తే వారు ఎటువంటి కర్మలు అనుభవిస్తారు అన్నది కూడా ఈ శ్లోకం నుంచి మనం తెలుసుకోవచ్చు. మన శాస్త్రంలో ఒక చిన్న కథ ఉందన్నమాట. మన పల్లెల్లో ఇప్పుడు ఎవరైనా పెరుగు మో అని అమ్ముకుంటూ వచ్చే వాళ్ళని చూసినారా? చూసారా? అందరూ ప్యాకెట్ పెరుగులే తాగుతున్నారు. ఆడికి పోతే అంగడింటి రాముని అంగడికి పోతే ఓ ప్యాకెట్ పెరిగి అంటేనే 10 రూపాయలు ఇస్తే ప్యాకెట్ ఇస్తారు. కానీ 10 సంవత్సరాల కిందట పెరుగు అమ్ముకునే వాళ్ళు ఇలా వచ్చేవాళ్ళు అన్నమాట. సో కుండల్లో, మేము చిన్నప్పుడు కుండల్లో పెరుగు పెట్టుకొని దానికి ఒక బట్ట కట్టుకొని వచ్చేవాళ్ళు. ఒక గ్లాస్ అయితే పావలానో, పావలాలు కూడా తెలియదు కదా మీకే, మినిమం 10 రూపాయలు ఇప్పుడు ఎవరికైనా కదా. కానీ అప్పుడు పావలా 10 పైసలు అని ఉండేటి. అప్పుడు అలా ఒక్కొక్క ఆమె పెరుగు అమ్ముకొని వస్తూ ఉంటే కనుక అంత పెరుగు అంతా అమ్మేసుకుంది. లాస్ట్లో గ్లాస్ పెరుగు ఉంది. ఇంకా వాళ్ళ ఇల్లు ఊరి బయట. ఆ ఊరి బయటకు పోయే ముందు ఒక ఇంటి ఆవిడ బయట నిల్చొని, అమ్మ పెరుగాయమ్మ, ఒక పావులా పెరుగయ్యి అన్నది. అమ్మ లేదమ్మా, నేను తాగేకి పెట్టుకున్నాను, నేను ఇది ఇవ్వను అని. ఆమె ఎందుకు అడిగిందంటే పెరుగు వాళ్ళ ఇంటికి అతిథులు వచ్చారు. వాళ్ళ అతిథులు వచ్చింటే ఆయనకి ఇంట్లో అన్నం లేదు. అతిథి దేవో భవ. మన ఇంటికి ఎవరైనా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వస్తే కనుక మనం ఏం చేస్తామో తెలుసా? సెల్ ఫోన్ ఇలా తీసుకొని ఏదో చూస్తూ ఉంటాం ఇట్లా. అరే ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడు, కనీసం బాగున్నావా, ఒక గ్లాస్ నీళ్లు తాగుతావా, అస్సలు చూడనే చూడడం లేదు ఎవరే కానీ. ఎవరిది తప్పు? నిన్ను కన్నా మీ తల్లిదండ్రులది తప్ప, లేకపోతే మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ది తప్ప? మీ తల్లిదండ్రులది కాదు, మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్దే కదా. అరే మంది అని నన్ను కూడా కలపద్దండి. కనీసము ఇంటికి వచ్చిన వాడిని పలకరించి ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తే వాడు బయటికి ఇంకో ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉన్నారా, ఎంత మంచి పిల్లల్లో తెలుసా, పోతానికి గ్లాస్ నీళ్ళు ఇచ్చినారు. ఎంత సంస్కారం నేర్పించారు వాళ్ళ అమ్మా నాన్నలు. మీరు ఏం చేశారడా? బాగున్నావా అంకుల్, నీళ్ళు తాగుతావా అంతే. వాడికేం పబ్లిసిటీ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అయినా కూడా ప్రేమతో అబ్బా ఆ పిల్లోళ్ళు ఉన్నారయ్యా, నాకు ఉన్నారు దరిద్రపు నా కొడుకులు, కనీసం నాకు కూడా నీళ్ళు లేరు, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏమి ఇస్తారు అని తిడతారు. చూడండి, సంస్కారవంతంగా బతకడం ఎలా అనేదే భగవద్గీత నేర్పేది. చూడు, ఇక్కడ కర్మ రహస్యాలను అర్థం చేసుకోవడం సాధ్యం కాదు అంటే ఎందుకు సాధ్యం కాదు? మన పల్లెల్లో పందులు తిరుగుతూ ఉంటాయి, కరెంటు పెట్టింటాం కదా, ఫస్ట్ సారి దానికి షాక్ తగిలింటుంది, రెండోసారి అటువైపు పోతుందా? మరి అంటే జ్ఞానం లేని పందికే ఆమె జ్ఞానం ఉంటే భగవంతుడు మన జ్ఞానాన్ని ఇచ్చాడు కదమ్మా, మరి మనకెంత తెలివితేటలు జ్ఞానం ఉండాలి చెప్పండి. సో కాబట్టి ఏదైనా తెలుసుకోవడానికే ప్రయత్నం చేయాలి, డూస్ డోంట్స్ అన్న విషయాన్ని తెలుసుకోవాలి. సో ఇక్కడ ఆమె అతిథి దేవోభవ అన్న ఆ ఒక్క మాటకి ఎంత రిక్వెస్ట్ చేసుకుందో, అమ్మా మా ఇంట్లో ఎవరూ లేరమ్మా, మా ఆయన కూడా లేరు టయానికి, ఏదో వాళ్ళకి అన్నం కూడా లేదు, కనీసం మజ్జిగన్ని ఇచ్చి పంపిస్తాము ఇవ్వమ్మా అంటే ఆమెకు కూడా అతిథి దేవోభవ అన్న విషయం తెలుసు కాబట్టి ఆమె ఏం చేసిందంటే ఆ పెరుగుని ఇచ్చేసి ఆమె వెళ్ళిపోయింది. సరే, పెరుగు ఇచ్చినది ముగ్గురికి ఎలా చేసింది, మజ్జిగ చేసి కలిపి ఇచ్చేసింది. సరే వాళ్ళు చాలా సంతోషం అమ్మా అని చెప్పేసి వాళ్ళు రాత్రి కదా ఒంటరిగా స్త్రీ ఉందనేసి ఆ ఇంట్లో పడుకోకుండా బయట సత్రంలో పోయి పడుకున్నారు. తెల్లారేసరికి వాళ్ళ నురుగొచ్చింది, నురుగొచ్చి పడిపోయినారు. తీరా చూస్తే వాళ్ళు చనిపోయారు. అప్పుడు ఆ చనిపోయినప్పుడు ఎవరో ఒకరు చూసి పోయి రాజుకు చెప్పారు, రాజా రాజా పలానా వాళ్ళు చనిపోయినారు అక్కడ. సరే చెప్పిన తర్వాత వెంటనే రాజు భటులను పంపించేసి పోలీసు వాళ్ళని, వీళ్ళు ఎలా చనిపోయారు అని అంటే కన్నా వాళ్ళ ఇంటికి పోయినారు, వచ్చి ఈడ పడిపోయినారు అని. అంటే ఏమని అర్థము అని అంటే ఏమో నురుగొచ్చి పడిపోయినారు, నాకు తెలిసి విషం ఏమో తాగినట్లున్నారు, వాళ్ళ ఇంటిలో నుంచి వచ్చే విషం తాగినారో ఏమో, ఆమె ఏమన్నా విషం పెట్టిందేమో అన్నారు. అయిపోయి వెంటనే రాజు ఏం చేశాడు, ఆమెను పిలిపించాడు. శిక్షించలే, ఇంకా పిలిపించాడు. పిలిపించేసి, ఏమమ్మా వాళ్ళు మీ ఇంటి నుంచి వచ్చారా? అవును స్వామి.
మీ ఇంట్లో మజ్జిగ ఏమన్నా తాగారా? అవును స్వామి. మళ్ళీ నురుగొచ్చి పడిపోయినారంటే విషప్రయోగం ఏమన్నా చేశావా? లేదు స్వామి. నిజం చెప్పురా అంటే మనం ఏమంటాము? మా అమ్మ మీద ఒట్టు స్వామి అంటామా అనమా? అంటే మనము అమ్మని ఎంత గౌరవంగా చూసుకుంటామో చూడండి. వాళ్ళు భగవంతుని మీద ఒట్టేసి చెప్తున్నాం స్వామి, భగవద్గీత మీద ఒట్టేసి చెప్తున్నాము, నేను ఆ తప్పు చేయలేదు అని ఆమె అన్నది. వెంటనే ఆ భగవత్తత్వం తెలిసిన రాజు భగవంతుని మీద ఒట్టు అంటానే సరే ఓకే అని వదిలేశాడు. సరే ఇంకా నేనేం చేయలేదు స్వామి, కానీ నేను పెరుగు పలానా ఆవిడ దగ్గర నేను కొన్నాను అన్నది. సరే ఇంకెవరిని పిలిచినారు నెక్స్ట్? పెరుగామెని. ఆ పెరుగావిడ వచ్చి, నేను రోజు అమ్ముకునేదాన్ని అయ్యా, నేనెందుకు విషం పెడతాను అని. నువ్వు ఇచ్చిన పెరుగుతోనే ఆ మజ్జిగ చేసింది, ఆ తాగి వాళ్ళు చచ్చిపోయినారు. అప్పుడు ఆమె ఉడాయించింది అనమాట, రాజా నేను ఊరంతా పెరుగు అమ్మేసి వచ్చిన, ఊరంతా చనిపోయినారా మళ్ళీ ఏమైనా? అప్పుడు రాజుకు అవును కదా, ఊరంతా చనిపోలేదే. సరే ఆమె ఒట్టేసిపోయింది. ఇంకా ఏం మీద ఒట్టేసింది? భగవంతుడు భగవద్గీత మీద ఒట్టేసిపోయింది. ఈమె కూడా నేను భగవంతుని మీద భగవద్గీత మీద ఒట్టేసి చెప్తున్నాను, నేనేం విషయం కలపలేదు స్వామి అని. సో ఇద్దరు నిజం చెప్పినారు. నిజం అంటే ఏంటి? ధర్మం. ధర్మం అంటే ఏంటి? భగవంతుడు. ధర్మం సాక్షాత్ భగవత్ ప్రణీతం. ధర్మం ఎక్కడి నుంచి పుట్టింది? భగవంతుని నుంచి పుట్టింది. సో కాబట్టి ఆ భగవంతుని పేరు చెప్తానే ఆమెను కూడా వదిలేశాడు. ఇంకా చచ్చిపోయిన ఆత్మలు ఉంటాయి కదా మన సినిమాల్లో, నా శరీరం నాకు తెచ్చిపెట్టని ఆత్మలు అంటుంటే ఆ రాజు అన్నాడు అనమాట, అయ్యా నా వల్ల ఏం కాదు, కావాలంటే మీ కుటుంబాలకి నష్టపరిహారం ఇస్తాము అని చెప్పేసి మన గవర్నమెంట్ ఇస్తుంది కదా నష్టపరిహారం చనిపోయిన వాళ్ళకి యాక్సిడెంట్లలో, అలా నష్టపరిహారం ఇచ్చేసి అక్కడున్న బంధువులకి చెప్పి ఆ ఆత్మలకి చెప్పాడు, మీరు పైకి పోయి మాట్లాడుకోండి అయినా నా వల్ల కాదు అని. అంటే ఆత్మలు మాట్లాడతాయని డౌట్లు మీకు రావచ్చు. అంటే ఆత్మల రూపంలో అక్కడ ఉన్న వాళ్ళు అడిగారు అనమాట, అలా బంధువులు. ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా చనిపోతే, మావాడు చనిపోయినాడు, నష్టం ఎవరు పూరిస్తారు? చనిపోయినానికి నష్టం ఏంది? వాళ్ళకేదో డబ్బులు ఇచ్చి పంపిస్తారు అలా అన్నమాట. తీరా పైకి పోయిన తర్వాత ఈ పంచాయతీ ఎక్కడ జరిగింది? యమలోకంలో జరిగింది. యమలోకంలోకే కదా ఆత్మలన్నీ పోయేది ఫస్ట్. ఆ యమలోకంలోకి పోయినప్పుడు అక్కడ యమ ధర్మరాజు అడుగుతాడు. ధర్మరాజు యమలోకానికి అధిపతి ఎవరు? ధర్మము తెలిసిన రాజు యమధర్మరాజు. అప్పుడు ఆ యమధర్మరాజు దగ్గర ఈ ముగ్గురు కూర్చొని ఉన్నారు. ఏంటి మా పంచాయతీ, మాకు ఇంకా సావు ఆయుష్ తీరలేదు, మేము పెరుగు తాగి మజ్జిగ తాగి చచ్చిపోయినాం, మా శరీరాలు మాకు ఇస్తే మేము ఇంకా కిందికి పోయి ఎంజాయ్ చేస్తాము అంటాను. ఒరే నాయన, కొన్ని రోజులు ఆగండి, మీకు ఎవరైతే మజ్జిగ ఇచ్చినారో వాళ్ళు వచ్చిన తర్వాత పంచాయతీ తేలుస్తాను, అంతవరకు స్వర్గంలోకి పోయిరండి అని చెప్పినాడు. సో వాళ్ళు మజ్జిగ ఇచ్చిన వాళ్ళు ఆమె రానే పైకి వచ్చింది. అప్పుడు వీళ్ళు కూడా వచ్చారు స్వర్గం నుంచి. ఆమెను అడుగుతారు, ఏమమ్మా నువ్వు మజ్జిగలో విషం పెట్టి చంపావని వాళ్ళు అంటున్నారు, ఏంటి పరిస్థితి? అక్కడ కూడా సేమ్ డైలాగ్, ఏమన్నది? భగవద్గీత మీద భగవంతుని మీద ఒట్టేసి చెప్తున్నాను స్వామి, నేనేం చేయలేదు అని. ధర్మం తెలిసిన రాజు కదా యమధర్మరాజు, సరే చూడదాలి. నెక్స్ట్ మళ్ళీ పెరుగమ్మే ఆవిడ వచ్చింది, ఆమె కూడా సేమ్ డైలాగ్, ఏమని? భగవంతుని మీద భగవద్గీత మీద ఒట్టేసి చెప్పాను, నేనేం చేయలేదు. సరే చూడదాలి. ఇప్పుడు ఇంకా కింద రాజు కంటే ధర్మ సందేహము తేల్చే కాదు, యమధర్మరాజుకు ధర్మం తెలిసిన వాడు కదా, దేవుడు కదా ఆయన, ఆయనకి దివ్య జ్ఞానంతో కనుక్కున్నాడు. సరే ఎలా చనిపోయినారు అని అంటే విషం కదా, ఆ విషము ఒక పాము నోట్లో నుంచి పడి ఉంటుంది. అప్పుడు ఆ పామును పిలుస్తాడు. ఎవరు? యమధర్మరాజు. పిలిచి, ఏమే పామా పామా, నీ విషం పడి చూడు ముగ్గురు చనిపోయినారు అని అంటాడు, కాబట్టి నిన్ను శిక్షిస్తాను అంటాడు. అప్పుడు పాము ఏమంటుందంటే, స్వామి నన్నెందుకు శిక్షిస్తావు స్వామి, నా విషము ఊరికే పడలేదు, ఆ పెరుగు కుండలో ఆమె ఇట్లా పెట్టుకొని పోతుంది కదా, అక్కడి నుంచి విషం పడింది, ఆ పాము విషము పడి ఆ ముగ్గురు చనిపోయారు. కాబట్టి శిక్షార్హులు ఎవరు? పాము. ఆ పాముని యమధర్మరాజు నిన్ను శిక్షిస్తానంటే, స్వామి నా విషం నేను కావాలని వేయలేదు, ఒక గద్ద నన్ను పట్టుకొని పోతా ఉంది అని. గద్ద పట్టుకొని పోయేటప్పుడు ఇలా పట్టుకొని పోతుంది కదా, సో ఇలా పట్టుకొని పోతూ ఉన్నప్పుడు నా మెడ కట్ అయిపోతూ ఉంటే నా నోట్లో నుంచి విషం పడి ఇదైంది, నువ్వు నన్ను కాదు శిక్షించాల్సిండేది ఎవరిని? గద్దని అని. సరే ఆ గద్దని పిలిపించినాడు. గద్ద ఎవరు? సాక్షాత్తు భగవంతుని యొక్క వాహనం గరుత్మంతుడు, గరుత్మంతుని యొక్క వంశం గద్ద. ఆ గద్దని పిలిచి, ఏం పోయి నీవు ఆ పాముని తీసపోయినావు, ఆ పాము విషయం దాంట్లో పడి ముగ్గురు చచ్చిపోయినారు చూడాను. మనోళ్ళు కదా ఇక్కడ ఎవరైనా ఊర్లో ఉంటే కన్నా, ఏ నేను రెడ్డి మనిషిని, ఏ నేను ఎమ్మెల్యే మనిషిని, నేను మినిస్టర్ మనిషిని, నేను వారి మనిషిని, వీరి మనిషిని అని ఎలా అంటాడో అలా ఆ గద్ద కూడా అన్నదనమాట. నేను గరుత్మంతుని వంశం తెలుసా, మాకి పాములను చంపుకొని తినడమే మా ధర్మం, కాబట్టి నేను పాముని చంపుకొని తిన్నా. ఎవరు చెప్పారు నీకు? భగవంతుడే చెప్పాడు. భగవంతుడే మాకు ఆహారాన్ని దేన్ని ఇచ్చాడు? పాముల్ని. కాబట్టి నేను తిన్నాను. నువ్వేమన్నా శిక్షించాలనుకుంటే ఎవరిని శిక్షించాలా? భగవంతుని శిక్షించు అంట. భగవంతుని శిక్షిస్తారా? ఇప్పుడు school bell tongue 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 అని లాంగ్ బెల్ కొట్టారు అనుకో, వాడు ఎవడో పోయి లాంగ్ బెల్ కొడితే వాడిని నాలుగేట్లు పీకుతాం, ఏ ఎందుకు కొట్టినావురా అని. అదే లాంగ్ బెల్ కొట్టినప్పుడు మనం పోయి కొట్టడానికి చెయ్యి ఎత్తితే నన్నెందుకు కొడతావురా, కరస్పాండెంట్ చెప్పినాడు, ప్రిన్సిపల్ చెప్పినాడు, కొట్టినానంటే మనం ఏమంటాం? ఇంకా ఏమనలేం కదా. అంటే ఆనందంగా ఇంటికి పోతాం అనుకో, అది వేరే విషయం. కానీ కరస్పాండెంట్ని ఏమనలేం, ఎందుకంటే రూల్స్ రెగ్యులేషన్స్ ఈ స్కూల్కి ఎవరు చేసేది అంటే కరస్పాండెంట్. మళ్ళీ ఈ సృష్టిలో ప్రతి ఒక్క జీవరాశికి ఆహారాన్ని ఇవ్వాలన్నా వాళ్ళని బాగా చూడాలన్నా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఎవరు పెట్టారు? భగవంతుడు. అటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఎక్కడున్నాయి? మరి అటువంటి భగవద్గీత మీద ఒట్టేసిన తర్వాత ఇంకా ఏముంది చెప్పడానికి? ఎవరిని శిక్షించాలా? ఇది ధర్మ సందేహం. ఆ ముగ్గురు మాత్రం నా శరీరం నాకు తెచ్చిపెట్టు అంటున్నారు. ఎలా చచ్చేది? అప్పుడు వెంటనే, అరే నాయనా మీ ఆయుష్ తీరిపోయింది, మీరు దయచేసి నెక్స్ట్ జన్మలో మంచి జన్మ కన్నా పోండి, లేదంటే స్వర్గానికి పోండి అని చెప్పేసి వాళ్ళని సాక్రిఫైస్ చేసి పంపించేసినాడు. ఇన్ని సమస్యలకు కారణం ఎవరు? ఈ భగవంతుడే. కానీ దీన్ని లేవనెత్తిండేది ఎవరు? పుల్లబెట్టి. ఆడ చనిపోయి నిన్నింటే చూసిపోయి రాజు దగ్గర చెప్పినారే, పని పాట లేని ఎదవలు, వాళ్ళని పిలిచండి రా అన్నాడు యమధర్మరాజు. వాళ్ళని పిలిచి ఎగండ్రా వాళ్ళకి నూనెలో ఎంచండ్రా, గుచ్చండ్రా వానికి 1000 సూదులు అన్నాడు. అంటే కర్మ రహస్యాలను చూడు, అర్థం చేసుకోవడం ఎవరి వల్ల కాదు. మనమేదో ఈడ బల్బు యాదృచ్ఛికంగా పడిపోతే మనం పోయి ఆయన పడేశాడు అని నిందలేయడం వల్ల పాపం ఎవరికి అంటుకుంది?
కాబట్టి ఎవరైనా సరే ఏదైనా యథార్థాన్ని తెలుసుకోకుండా మాట్లాడితే వాళ్ళ కర్మ ఫలితాలను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం స్కూల్లో కావచ్చు, బయట కావచ్చు, అనవసరమైన దానిలలో మనం ఇన్వాల్వ్ అయ్యి లేనిపోని సమస్యలను తెచ్చుకోవద్దండి. మనం చేయాల్సిన పని ఏంటి? ఖచ్చితంగా శ్రద్ధగా చదవాలి, ఇంటికి వెళ్ళాలి, తల్లిదండ్రులు చెప్పినట్లు వినాలి, గురువులు చెప్పిన హోంవర్కులు చేయాలి, ఏ గుడికో గోపురాలకో వెళ్ళాలి, ఆడుకోవాలి. ఆడుకోవద్దని చెప్పలేదు. సెల్ ఫోన్ కూడా చూసుకోండి. ఈ కాలంలో బయట ఆటలాడేకి పంపించడం లేదు ఏ తల్లిదండ్రులు. కనీసం సెల్లుతో ఒక 5 నిమిషాలే. మళ్ళీ ఇస్కాన్ స్వామి వచ్చినాడు కదా అని 5 నిమిషాలని అరగంట సేపు 5 గంటల సేపు చేయొద్దండి, ఓకేనా? సో కాబట్టి ఈ వయసులో మీరు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు కష్టపడి చదివితే తిరిగి 50 సంవత్సరాలు మీరు సుఖంగా ఉంటారు. సో కాబట్టి మీ యొక్క ధర్మం ఏంటి? ఏంటి మీ యొక్క ధర్మం? మీ యొక్క కర్మ ఏంటి? మీ యొక్క పని ఏంటి? సో ఈ చదువుకోవడం అనేది ధర్మంలా భావిస్తారా, పనిలా భావిస్తారా, కర్మలా భావిస్తారా? ధర్మంలా భావిస్తారు.